అందరికీ నమస్కారం. నేను శిరీష, sirivennela homeworldకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు శుక్రవారం కదా, ఒక మంచి వీడియోతో ముందుకు వచ్చేసాను. నేను నాకు తెలిసి అంటే నేను ఛానల్ పెట్టిన కొత్తల్లో షేర్ చేశాను అనుకుంటా dhanadhanyakalasam అని చెప్పని. సో ఆ వచ్చిన డబ్బులతోటి అందరూ ఏదో ఒకటి కొనుక్కుంటున్నానని చెప్తున్నారు కాబట్టి నేను కూడా నా డబ్బుల్ని రెడీ చేసుకుంటున్నాను, ఏదైనా కొనుక్కుందామని చెప్పని. నేను పెట్టుకున్న డబ్బులు ఎంత ఉన్నాయి ఏంటి అసలు డీటెయిల్స్ అన్నీ కూడా దాని గురించి చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది పెట్టుకున్నామని చెప్పారు కాబట్టి మీరందరూ పెట్టుకుంటున్నారా లేదా, ఏం కొనుక్కుందాం అనుకుంటున్నారు, నేనేం కొనుక్కుందాం అనుకుంటున్నాను, దాంతోపాటు ఒక మంచి ముగ్గు పాట, ఈ శుక్రవారం నేను చేసుకున్న పూజా విధానం అన్నీ ఈరోజు వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే కొత్త వీడియోస్ పెట్టగానే మిస్ కాకుండా చూడగలుగుతారు. డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ ఉంటాయి, ఏమైనా ఒకవేళ కొనుక్కున్నవి కానీ ఏమైనా ఉంటే ఒకవేళ మీకు అవి ఏమైనా యూజ్ అవుతాయంటే కనుక చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. శుక్రవారం మాత్రం చూడడానికి ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు, ఎందుకంటే నా కామెంట్ సెక్షన్లో చెప్తూ ఉంటారు కాబట్టి నాకు ఐడియా ఉంటుంది. అందుకని నాకైతే శుక్రవారం ఎంత ఓపిక లేకపోయినా శుక్రవారం అనేసరికి కొంచెం ఇంట్రెస్ట్గా చేసుకుంటాను అనమాట. మిగతా రోజుల్లో అయితే ఏదో హడావుడిగా పూజ చేసేస్తాను, కానీ శుక్రవారం అనేసరికి అందులో కామాక్షిదేవి ఎప్పుడైతే నేను కంచి కామాక్షి అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొచ్చానో అప్పటి నుంచి ఇంకా అంటే ఈ కామాక్షి అమ్మవారిని నేను ఎన్న ఎన్ని సంవత్సరాలు పెట్టుకున్న దాని ఆనందంలోనూ ఆ గుడిలో ఉన్న అమ్మవారు అలాగా దీపాలు ఏమి అంటే ఓన్లీ దీపకాంతిలోనే ఉంటారు కదా, లైట్లు ఏం లేకుండా, అదే మొహం నాకు గుర్తొస్తూ ఉంటుంది ఎప్పుడును. మా ఇంట్లో కూడా అందుకనే ప్రతి శుక్రవారం ఎప్పుడు మిస్ కాకుండా ఆ కామాక్షి అమ్మవారి దీపం పెట్టుకుంటూ ఉంటాను. దాంతోపాటు చాలామందికి షేర్ చేస్తూ వచ్చాను కదా నేను dhanadhanyakalasam పెట్టుకుంటానని చెప్పి. నుంచి మేము ఛానల్ పెట్టిన కొత్తలో షేర్ చేసినట్టున్నాను, చాలామంది కనెక్ట్ అయ్యారు ఆ వీడియోకి. ఎందుకంటే నేను కొన్ని ఐశ్వర్య మహామంత్రం కానీ లేకపోతే అమ్మ కొన్ని మంత్రాలు చెప్పినవి కానీ అవి యూట్యూబ్లో అప్పట్లో చాలామంది వాటిని ఫాలో అయ్యారు. తర్వాత తర్వాత ఎవరైనా పెట్టారేమో కానీ ముందు ముందు పెట్టింది మన ఛానల్ అనమాట. చాలామంది దానికి కనెక్ట్ అయ్యారు. సో dhanadhanyakalasam అని మా అమ్మగారు వాళ్ళు మేము చదువుకున్నప్పటి నుంచి పెట్టుకునేవారు. అదే పద్ధతిలో నేను కూడా పెట్టుకుంటూ ఉన్నాను. దాంతో ప్రతి సంవత్సరం ఏదైనా వస్తే కనుక కొనుక్కుంటూ ఉంటానని కూడా చెప్పాను కదా. సో ఈ సంవత్సరం అయిపోతుంది, ఎందుకంటే నేను ఆగస్టు శ్రావణ మాసం నుంచి పెట్టుకుంటాను. మళ్ళీ శ్రావణ మాసం వరకు ఎంత అవుతాయా ఏంటి అనేది చూసుకుని దాని తగ్గట్టుగా పూజకి సంబంధించినవి అంటే ఏదైనా వెండి కానీ బంగారం కానీ కొనుక్కోవాలి అని చెప్పని మన మన చాలామంది అడుగుతూ ఉంటే కూడా నేను అదే చెప్తాను. పూజకి సంబంధించి లేకపోతే ఇంకేదైనా పూజ గదిలోకి ఉపయోగించుకోవడానికో ఏదైనా సరే మంచి అంటే గోల్డ్ సిల్వర్ ప్లస్ పూజకి సంబంధించింది దేవుడికి సంబంధించింది ఏమైనా కొనుక్కుంటే మంచిది అని అనుకుంటున్నాను నేను. కొంతమంది అక్క మేము ఇంట్లోకి ఏదైనా వాడుకోవచ్చు అన్నారు, తప్పకుండా వాడుకోవచ్చు. ఎందుకంటే ఇది మనం పెట్టుకునేది ఏంటంటే మన ఇంట్లోకి మన అవసరం అంటే ఏదో పర్సనల్ అని కాదు, కొన్ని కొన్ని ఎవరికైనా కొంచెం వేరే ఇబ్బందులు వచ్చిన వాళ్ళు గబుక్కుని మనకి ఏదైనా డబ్బు అవసరమైతే ఎవరిని అడగక్కర్లేకుండా పూజ గదిలో పెట్టుకున్న డబ్బులు మనకి దేనికైనా అవసరం పడతాయి అన్నప్పుడు అవి మనం జాగ్రత్త పెట్టుకోవడం కదా ఇంట్లో ఆడవాళ్ళు. ఎందుకంటే మగవాళ్ళు కూడా దీన్ని పెట్టుకుంటాం అంటే కాదనలేరు. వంద రూపాయలైనా పర్వాలేదు, ఇదివరకు వందే పెట్టుకునేదాన్ని, తర్వాత ఐదు వందలు, మన శక్తి కొలది మనం ఎంత మన దగ్గర ఉన్నాయనుకున్నప్పుడు ఆ రోజు అంత పెట్టుకోవచ్చు. దాని తగ్గట్టుగా మనం సంవత్సరం మొత్తం జమ చేసుకున్నాక ఏదో రకంగా, ఎందుకంటే వాళ్ళని అడిగితే వాళ్ళు కొంటారు, కొనకపోతారు. ఇంట్లో అమ్మాయి ఆడపిల్ల ఉన్నప్పుడు ఏంటంటే ఎంతో కొంత బంగారం కొనుక్కోవాలని ప్రతి ఆడవాళ్ళకి అనిపిస్తుంది. అదేమీ ఎంతో విచిత్రమో కాదు. ఒక గ్రాము రూపాయినా కూడా కొనుక్కోవాలనుకుంటాను. నేనైతే ఒక్క గ్రాము కొనుక్కున్నా చాలా సంతోషపడతాను. ఒక్కొక్కసారి గ్రాము రూపు కొనుక్కున్నదే ఉన్నాయి. ఎందుకంటే ఏదో ఒక చిన్న బంగారం కొనుక్కోవాలి, శ్రావణ శుక్రవారం రోజు పూజలో పెట్టుకోవాలి అని ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది కదా. చిన్న చిన్న ఫ్యామిలీసే అక్క అనుకుంటాం, చిన్న ఫ్యామిలీసే కానీ సంవత్సరం అంతా దాస్తే ఒక గ్రాము బంగారమైనా వస్తుంది కదా. అంత కూడా మనం ఎందుకంటే ఒక వంద రూపాయలు పెట్టుకున్న నెలకి నాలుగు వందలు, పన్నెండు నాలుగు నలభై ఎనిమిది, పోనీ అట్లీస్ట్ రెండు వందలు పెట్టుకున్నా మనకు ఒక ఎనిమిది వేలు అంటే ఒక తొమ్మిది వేలు అంటే ఒక గ్రాము వస్తుంది కాబట్టి అలా అయినా, లేకపోతే హాఫ్ గ్రాము మన శక్తి కొలది మనం పెట్టుకున్న దాన్ని బట్టి మనం కొనుక్కోవచ్చు. లేదు ఇంకా పెట్టుకుంటాము అనుకుంటే రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు కూడా పెట్టుకోవచ్చు. అంటే ఇక్కడ పెట్టుకుంటేనే కొనుక్కోవాలి, మేము విడిగా కూడా కొనుక్కోగలం అనుకున్న వాళ్ళకి ఓకే, కానీ కానీ చిన్న చిన్నగా కొనుక్కోవాలి, ఏదో రకంగా పక్కన పెట్టుకోవాలి, అన్ని డబ్బులు ఖర్చు అవుతున్నాయి అనుకున్న వాళ్ళకి ఈ వీడియో తప్ప కొనుక్కోగలిగిన స్తోమత ఉన్న వాళ్ళకి కాదు. ఇదివరకు అలా ఉండేది కాబట్టి వాతావరణం అలా పెట్టుకుంది. బట్ నేను కూడా అదే పెట్టుకుని దాన్ని తగ్గట్టుగా ఏదో ఒక సిల్వర్ అయినా వెండి అయినా కొనుక్కో, అదే వెండి అయినా బంగారం అయినా ఏదైనా చిన్నదైనా కొనుక్కోవాలి. దాంతో నేను చిన్న చిన్న కొనుక్కున్నాను. మీకు అవన్నీ వీడియోస్ షేర్ చేస్తూనే వచ్చాను కదా. సో ఈ శుక్రవారం కూడా పూజ అది చక్కగా చేసుకున్నాను. తెల్ల పూలన్నీ కోసాను. మామూలుగా అయితే అసలు ఈ తెల్ల పూలు నందివర్ధనం పూలు కొయ్యనే కొయ్యను. బట్ శుక్రవారం రోజు మాత్రం మంచిగా అనుకోకుండానే కొన్న పూలు కూడా ఏవో ఒకటి కొన్ని శుక్రవారానికి వచ్చేటట్టుగా దాచుకుంటాను, స్టోర్ చేసుకుంటాను ఫ్రిడ్జ్లోను. అన్నీ కలిపి అలంకరణ చేసుకుంటే, ఎందుకంటే మందార పూలు అవి అసలు పూయట్లేదు ఈ మధ్యన, ఎందుకంటే మరి వర్షాలు ఎక్కువ పడడం వల్ల ఏమో మరి బాగా తగ్గిపోయే పువ్వులైతేను. సో ఉన్న పువ్వులతోటే అందంగా అలంకరణ చేసుకోవాలి. మంచిగా గంధం బొట్టు పువ్వులు బొట్టు దాంతో దీపారాధన కుందుని అలంకరణ చేసుకోవాలి. కామాక్షి దీపం వెలుతురులో చక్కగా అమ్మవారిని చూడాలి చక్కగాను. అన్నీ మా ఏదో ఒక ప్రసాదం అంటే నాకు ఓపికంటే చేస్తాను, లేకపోతే కొబ్బరికాయ అరటిపళ్ళు ఏదో ఒకటి ఏదో పండు ఉంటే ఆ పండు నైవేద్యంగా పెడుతూ ఉంటాను నేను. ఎక్కువగా అయితే అదే చేస్తాను, ఎందుకంటే అప్పటికే లేట్ అవుతుంది కాబట్టి ప్రసాదం వండేంత వరకు అంటే నాకు చాలా లేట్ అవుతుంది, దానివల్ల నీరసం వస్తుందని ఇంతకుముందు కూడా రెండు మూడు సార్లు చెప్పాను మీకు. అంతే తప్ప వండకూడదు చేయకూడదు అని ఏం లేదు. ఇప్పుడు ఒక చిన్న అమ్మవారి పాట పాడిన తర్వాత తర్వాత డబ్బులు అవి ఎంత ఏంటని షేర్ చేస్తాను. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ, చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ, చక్కని తల్లికి చాంగుబళ.
కులికెడి మురిపెపు కుమ్మరింపు తన సಳುపు జూపులకు చాంగుబళ. వలపుల సొలపుల పసితోగసరిడి చలముల ఎలుకకు చాంగుబళ, చక్కని తల్లికి చాంగుబళ. కిన్నెరతో పతికెలన నిలుచు తన చన్ను మెరుగులకు చాంగుబళ. ఉన్నతి పతిపై ఒరిగి నిలుచు తన సన్నపు నడిమికి చాంగుబళ, చక్కని తల్లికి చాంగుబళ. జందెపు ముత్యపు సరుళహారముల చందన గంధికి చాంగుబళ. విందై వెంకట విభుతన చినతన సన్నిదండలకు చాంగుబళ, చక్కని తల్లికి చాంగుబళ. తన చక్కెర మోవికి చాంగుబళ, చక్కని తల్లికి చాంగుబళ. చాంగుబళ చాంగుబళ. ఇలా శుక్రవారం నేను ఈ రకంగా పూజ చేసుకున్నాను. మా పూజ గదిలో ఉన్నవన్నీ మీకు తెలిసి నేను ఎలా పూజ చేసుకుంటాననేది ఇంచుమించుగా చూస్తూనే ఉంటారు కాబట్టి నాలుగు సంవత్సరాల నుంచి లాస్ట్ టైం కూడా నన్ను డీటెయిల్స్ అడిగిన వాళ్ళ గురించి కూడా నేను షేర్ చేశాను. కొంతమంది కూడా అలాగే అడిగారు, అక్క ఆచమనం చెయ్యాలా, మనం అన్నీ చెప్పుకోవాలి, సంకల్పం చెప్పుకోవాలని. తప్పకుండా చెప్పుకోవాలి. ప్రతిరోజు దీపారాధన కుందులు కడుక్కోవాలి. చాలామంది అంటే నన్ను గురువారం కడుగుతారు, శుక్రవారం అన్నారని చెప్పాను తప్ప, లేకపోతే ప్రతిరోజు కడుక్కోవాలి. మనం ఎలాగ చేసుకుంటామో అంతే స్వామివారు కూడా రోజు పూజగా తడిబట్ట పెట్టాలి, పూజ సామాను ప్రతిరోజు క్లీన్ చేసుకోవాలి, శివయ్యకి ప్రతిరోజు అభిషేకం చేసుకోవాలి. ఇవన్నీ డైలీ చేసుకునే పాత పువ్వులన్నీ తీసేసేయాలి, కొత్త పువ్వులు పెట్టుకోవాలి. ఇవన్నీ డైలీ చేసుకునే పనులే. నేను కూడా అలాగే చేసుకుంటూ ఉంటాను. ప్రతి శుక్రవారం పూజ గదిలో ఉండే డబ్బాలోనే పెట్టుకుంటూ ఉంటాను డబ్బులన్నీ నేను. వెయ్యి రూపాయలు, ఐదు వందలు ఇంచుమించుగా ఇంత అని పెట్టుకోవాలని లేదు, ప్రతి అనుకున్నాను మాత్రం నాలుగు వారాలు వస్తాయి కాబట్టి నా వారానికి ఒక ఐదు వందలైనా వెయ్యి అయినా పెట్టుకుందాము. నాలుగు వారాలకి నాలుగు వేలు, లేకపోతే మూడు వేలు అయితే కనుక మూడు పన్నెండు ముప్పై ఆరు, నాలుగు పన్నెండు నాలుగు వేలు అయితే కనుక నాలుగు పన్నెండు నలభై ఎనిమిది, అంటే ఒక అయితే నలభై వేలు లేకపోతే యాభై యాభై వేలు దాకా జమ చేయొచ్చు. దాన్ని బట్టి ఎంత వస్తే అంత ఏదో ఒకటైనా కొనుక్కుందామని ఒక్కొక్కసారి వెయ్యి రూపాయలు పెట్టుకుంటాను, ఒక్కొక్కసారి ఐదు వందలు పెట్టుకుంటాను, ఒక్కొక్కసారి పదిహేను వందలు పెట్టుకుంటాను. అంటే నాకు ఆ వీక్ని పెట్టు పెట్టుకోవాలనిపించినప్పుడు ఉన్నప్పుడు దాన్ని బట్టి చూసుకుని, ఇదివరకు రెండు వేలకి అయితే ఉన్నప్పుడైతే రెండు వేల నోటు పెట్టుకుంటూ ఉండేదాన్ని ఎప్పుడే నేను. ఎందుకంటే ఇవి ఉన్నాయి అంటే కొంతైనా మనకి మగవాళ్ళు ఎంతో కొంత ఇస్తారు కాబట్టి, పైన ఏదో హెచ్చు తగ్గులు చిన్న చిన్న కలుగుతూనే ఉంటాయి కాబట్టి ఒక రెండు గ్రాములు మూడు గ్రాములు ఎంతో కొంత వస్తుంది కదా మనకి. ఏదో అవన్నీ జమ చేస్తే చిన్న చిన్నవైనా కలిపితేనే కదా ఏదన్నా మనం కావాలనుకుని చేయించడం కానీ, అయితే ఇంట్లో ఆడపిల్లనప్పుడు ఏదైనా కొనాలనుకున్నప్పుడు యూజ్ అవుతాయని చెప్పని. సో వాటన్నిటినీ కూడా నేను జమ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకెంత మనకి ఇంకా వన్ మంత్ ఉంది కరెక్ట్గా, ఆగస్ట్ ఎయిత్ అనుకుంటూ వచ్చింది ఈసారి. అంటే తొందరగా వచ్చేసింది. యాక్చువల్గా ఈ మంత్ ఎండింగ్లోనే మనకి శ్రావణ మాసం మొదలైపోతుంది. అందుకని ఈ లోపలే మనం ఏదైనా బంగారం కొనుక్కునే వాళ్ళు అందరూ ఈపాటికే ప్లాన్ చేస్తూ ఉండుంటారు, ఎవరైనా ప్రతి సంవత్సరం కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు. నేను కూడా ఎంతో కొంత ఒక రూపో లేకపోతే చిన్నది ఏదన్నా ఏవో ఏదా ఏది కొనుక్కుందామని ఆలోచిస్తున్నాను, తెలియదు ఇంకాను. బట్ మనీ అయితే చూసుకున్నమాట, నేను కొను నేనైతే కొనుక్కున్న వాటికి ఎంత వస్తాయి ఏంటి అనేది ఆలోచి ఆలోచించుకుంటున్నాను. మళ్ళీ ఎప్పుడైనా షాప్కి వెళ్ళి ఏదైనా కొనుక్కుంటే కనుక తప్పకుండా మీకు షేర్ చేస్తాను. ఇది ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు.